హాయ్ అండి, welcome back to our channel. నేను మీ మహేష్. సో ఈరోజు అయితే కనుక నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి, అన్న ఏజెన్సీ పేరు ఏదైనా చెప్పండి అన్న, మంచి ఏజెన్సీ ఉంటే ఏదైనా హెల్ప్ చేయండి అన్న, తర్వాత మాకు ఏదన్నా మంచి ఏజెన్సీ కానీ మీకు తెలిసిన వాటిని ఏమైనా చెప్పండి, మేము ట్రై చేస్తాము, ఈ జాబుకు వేకెన్సీ ఉందో ఆ జాబుకు వేకెన్సీ ఉందో అని చెప్పి చాలామంది అడుగుతున్నారు కామెంట్స్లో. సో వీటన్నిటికి కూడా ఈరోజు అయితే నేను సమాధానం చెప్తాను అనమాట. ఓకే బ్రదర్స్, మీరు యూరోప్కి రావాలనుకున్నప్పుడు ఏం చేస్తారంటే కనుక మీరు మంచి కన్సల్టెన్సీ అనేది నేనైతే కనుక మెన్షన్ చేసి చెప్పలేను. ఎందుకంటే కనుక నూటికి ఒక 100కి ఒక 60-70% కన్సల్టెన్సీ అన్నీ కొంచెం ఇబ్బందిగానే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతున్నది కూడా కన్సల్టెన్సీ కూడా తెలియదు పర్ఫెక్ట్గా వీసా అవుతుందా లేదా అని, అయ్యేంత వరకు కూడా వాళ్ళకు కూడా తెలియదు అనమాట. జస్ట్ ఒక డీల్ చేసుకుంటారు అంతే, వాళ్ళు ఆన్లైన్లో డీల్ చేసుకొని సో ఇంత మ్యాన్ పవర్ కావాలి, ఈ వర్క్కి ఇంతమంది కావాలని చెప్పి వాళ్ళు డీల్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ పర్మిట్ రిలీజ్ అయిన తర్వాత ఏదన్నా కొంచెం ప్రాబ్లం ఉంటే వాడు మానుకున్నాడు అంటే కనుక మీరు ముందే డబ్బులు కడితే మీ డబ్బులు పోయినట్టే అనమాట. నేనేమంటున్నా అంటే కనుక మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదన్నా కానీ ముందు అయితే డబ్బులు కట్టద్దు. వీసా ప్రాసెస్ జరిగిన తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత డబ్బు కట్టేదానికైతే ట్రై చేయండి, ఓకేనా. ఇక్కడ యూరోప్లో వచ్చేదానికి చాలామంది 8 lakhs, 9 lakhs, 10 lakhs అయితే పే చేస్తున్నారు. అది అన్ని కంట్రీస్కి అయితే ఆ అమౌంట్ పే చేయొద్దని నేను చెప్తున్నాను. ఎందుకంటే కనుక మీరు 10 lakhs, 9 lakhs pay చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత యూరోప్లో చాలా కంట్రీస్ ఉన్నాయండి. ఈ కంట్రీస్లో కొన్ని కంట్రీస్కి మాత్రమే మీరు అనుకున్న శాలరీ అయితే రీచ్ అవుతారు. I mean, so కొన్ని కంట్రీస్ ఉన్నాయండి. ఈ కొన్ని కంట్రీస్ ఏంటంటే కనుక ఈ కంట్రీస్కి అయితే కనుక మీరు 9 lakhs, 10 lakhs pay చేసినా కూడా రీజనబుల్ అని చెప్తాను నేను. రీజనబుల్ అంటే కనుక ఈ కంట్రీస్కి వీసాలు రావాలంటే చాలా కష్టం. సో అలాంటి వాటికి ఏమన్నా వాళ్ళ ఏజెన్సీ వాళ్ళు 10 lakhs వరకు పే చేయమంటే కనుక మీరు పే చేసినా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ డబ్బులు అయితే మీరు ఈజీగా రికవర్ చేసుకోవచ్చు. ఎందుకంటే సాలరీస్ ఎక్కువ ఉంటాయి. అలా అవి ఏ కంట్రీస్ అని చెప్తాను ఒకసారి చూసుకోండి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి జర్మనీ, ఫ్రాన్స్, నెదర్లాండ్, ఫిన్లాండ్, తర్వాత స్వీడన్, డెన్మార్క్, లుక్సంబర్గ్ ఇలాంటి కంట్రీస్కి ఏవైనా మీకు ఆఫర్స్ వస్తే సో మీరైతే కనుక 10 lakhs, 9 to 10 lakhs వరకు పే చేసినా కూడాను మీరు ఈజీగా, ఎందుకంటే ఇక్కడ సాలరీస్ అనేది ఎక్కువ ఉంటుంది. మీ మినిమం ఏ వర్క్ చేసినా కూడాను మీరు మినిమం సాలరీ 2 lakhs అయితే ఉంటుంది ఈ కంట్రీస్లో. సో అలాంటప్పుడు మీరు ఏదంటే కనుక మీరు 9 lakhs pay చేసినా కూడా తొందరగా రికవర్ అవుతారు. మీకు కూడా లైఫ్ ఫ్యూచర్ కూడా బాగుంటుంది ఇలాంటి కంట్రీస్లో అయితే కనుక. ఇంకొన్ని కంట్రీస్ ఉన్నాయన్నమాట, రీసెంట్గా సెంగన్ అయిందనమాట, రొమేనియా, బల్గేరియా. సో ఇలాంటి కంట్రీలు రొమేనియా, బల్గేరియా, బోస్నియా, మౌంటెనెగ్రో, తర్వాత స్లోవేకియా, సో ఇలాంటి కంట్రీస్ అన్నీ ఉన్నాయండి, పోర్చుగల్ ఇవన్నీ కూడా. వీటికి మీరు జనరల్ వర్క్ వీసాలో వచ్చారంటే కనుక, I mean వీరు వర్కర్ వీసాలో వచ్చారంటే కనుక ఈ 9 lakhs, 10 lakhs pay చేయడం అనేది చాలా తప్పండి. అది నేను ఎందుకంటే నేను చాలా అవగాహనతో చెప్తున్నాను నేను. సో మీరు రీజనబుల్గా అయితే కనుక అమౌంట్ అయితే వీటికి తక్కువ అయితే పే చేసుకోండి ఈ కంట్రీస్ కంటే. ఇంకోటి ఏంటంటే అన్న మేము ఈ కంట్రీస్కి వచ్చిన తర్వాత సరే ఆ కంట్రీస్కి అయితే వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది కదా అని అడిగారు చాలామంది. ఓన్లీ షెంగెన్ వీసాలో వస్తే కనుక ఓన్లీ టూరిస్ట్ పర్పస్ మీద తిరిగేదానికైతేనే అవకాశం ఉంటుంది బ్రదర్స్. సో మీరు అక్కడికి వెళ్ళి నేను వర్క్ చేద్దామంటే కనుక వీటికి ఒక ప్రొసీజర్ ఉంది. సో ఆ ప్రొసీజర్ ప్రకారం మీరు ఫాలో అవుతేనే ఆ కంపెనీ మీకు జాబ్ రెఫర్ చేస్తేనే మీరు అక్కడికి వెళ్ళి వర్క్ చేయడానికి అయితే అవుతుంది అనమాట. సో ఎలా పడితే అలా వెళ్ళి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత స్లోవేకియా పర్మిట్ లేదా క్రొయేషియా పర్మిట్ మీద వచ్చేసి వీసా మీద వచ్చేసి ఇక్కడ నుంచి జర్మనీ వెళ్ళిపోవచ్చు కదా, అక్కడైతే సెటిల్ అయిపోద్ది ఈజీగా లైఫ్ అనుకుంటున్నారు. చాలా రాంగ్ అది, అలా అవ్వదన్నమాట. అలా అవ్వాలంటే చాలా ప్రాసెస్ ఉంది. అక్కడ జర్మనీ కంపెనీ రెఫర్ చేసి మీకు ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కూడా అవసరం అవుతాయి. ఆ కంట్రీస్కి కంపల్సరీ మినిమం డిప్లొమా అయితే ఉండాలన్నమాట. సో వితౌట్ డిప్లొమా వాళ్ళు they will not accepted any visas. So కాబట్టి మీరు ఏం చేస్తారంటే కనుక ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి జాబ్ చేయాలంటే కొంచెం కష్టతరంగా ఉంటుంది. ఇవన్నీ ఆలోచించుకోండి. సింపుల్ బ్రదర్, మీరు ఒకవేళ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకుందామంటే కనుక చాలా వెబ్సైట్లు ఉన్నాయండి. ఇండీడెడ్, గ్లాస్ డోర్, లింక్డ్ఇన్, ఇవి అయితే కనుక యూరోప్లో చాలా ఫేమస్ వెబ్సైట్స్ అనమాట. ఇవి వీటిల్లో ఎక్కువ కూడా జాబ్ ఆఫర్స్ ఉంటే కనుక వాళ్ళు పెట్టడం అయితే జరుగుతుంటుంది. సో మీరు మీ దగ్గర మంచి ఎక్స్పీరియన్స్ స్కిల్స్ ఉన్నాయి, మీకు ఏ వర్క్ మీదైనా సరే మంచి ఒక పర్టికులర్ బేసిక్ నాలెడ్జ్ ఉండి సో మంచి ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీరు మీ రెజ్యూమ్ మంచిగా క్రియేట్ చేసుకొని సో ఆ ప్రొఫైల్ అంతా కూడాను బాగా నీట్గా మీరు అప్లోడ్ చేశారంటే కనుక అప్లోడ్ చేసి ఆ జాబ్ ఆఫర్ ఏవైతే ఉందో దానికి అప్లై చేశారంటే బై లక్ వాళ్ళు కూడా మీకు రిప్లై ఇచ్చి మెయిల్ పెట్టారు అంటే కనుక ప్రాసెస్ అయితే మూవ్ కండి. అలా కూడా చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు వితౌట్ ఏజెన్సీ ఫీజ్ అనమాట. వితౌట్ ఏజెన్సీ ఫీజ్ అంటే వాళ్ళు 10 lakhs 9 lakhs అయితే కోట్ చేస్తున్నారు కదా. మీకు ఇలా చేసి మీకు జాబ్ ఆఫర్ వస్తే కనుక మీకు అంతా కూడాను ఒక 2 lakhsలో అయితే కనుక క్లియర్ అయిపోద్దండి. చూడండి చాలా డిఫరెంట్ ఉంది. సో అలాగే కామెంట్లో ఇంకొక అతను అయితే అడిగాడు, అన్న నేనైతే జనరల్ వర్కర్ మీద రావాలనుకుంటున్నాను, మాకు ఆల్రెడీ వీసా ఒక కన్సల్టెన్సీ ప్రిఫర్ చేసింది, సో నాకైతే కనుక శాలరీ 2 lakhs చెప్పారన్న, ఏ కంట్రీని అడిగితే కనుక అతను అన్నాడు, అన్న నేను స్లోవేకియా అయితే వస్తున్నా అంటే, బ్రదర్ స్లోవేకియాలో అయితే అంత శాలరీస్ అయితే రావు, జనరల్ వర్కర్ అంటున్నావా అది ఏ వర్క్ కూడా తెలియదు నాకు. సో జనరల్ వర్కర్ ఏ ఏ ఏ వర్క్ చేసుకున్నా కనీసం నువ్వు డెలివరీ బాయో ఒక కన్స్ట్రక్షన్ లేబర్ కిందనో లేదంటే కనుక ఒక వేర్ హౌస్ జాబో ఇలాగ ఏ వర్క్ చేసినా కూడా 2 lakhs అయితే రాదండి ఈ కంట్రీస్లో. ఈ కంట్రీస్లో మినిమం 70,000 to 1 lakh లోపల అయితే వస్తుంది. Depend on country, depend on company అనమాట. అది ఆ కంపెనీ మీకు మంచి కంపెనీ, పెద్ద కంపెనీ అయితే జాబు ఫుల్ టైం జాబ్ ఇచ్చిందంటే కనుక మీరైతే 1 lakh వరకు అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో 2 lakhs 3 lakhs అనేదాన్ని అవన్నీ ఉత్తమాటలండి. సో మీకు అంత శాలరీ రావాలంటే నేను చెప్పాను కదా, జర్మనీ, ఫిన్లాండ్, తర్వాత ఈ ఫ్రాన్స్, ఇటలీ ఇలాంటి కంట్రీస్కి వెళ్తేనే మీకైతే కనుక ఆ శాలరీస్ వస్తాయి.
గల్ఫ్లో చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. గల్ఫ్, సింగపూర్, మలేషియా ఇలాంటి కంట్రీస్లో చేసేవాళ్ళు మంచి స్కిల్డ్ నాలెడ్జ్ ఉంటుందండి వాళ్ళకి. అలాంటి వాళ్ళంటే ఏం చేస్తున్నారంటే కనుక, సో చాలా తక్కువ సాలరీకి అయితే ఇంకా వర్క్ చేస్తున్నారు. సో మినిమం 60,000, 70,000 అట్లా. వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, మంచి స్కిల్ ఉంటే కనుక మీరు కంపల్సరీ ఇటు సైడ్ ట్రై చేయండి, యూరోప్ సైడ్. సో ఆ కంట్రీస్తో పోలిస్తే కనుక కొంచెం బెటర్ సాలరీస్, బెటర్ లైఫ్ ఉంటుందండి వర్కర్ లైఫ్కి అయితే కనుక. నేను ఎందుకంటే నేను కూడా చేశాను కాబట్టి అక్కడ చెప్తున్నాను. సో ఆ కంట్రీస్తో పోలిస్తే ఇక్కడ చాలా బెటర్ అండి. సో వెకేషన్ పరంగా కానీ, తర్వాత వర్క్ పరంగా కానివ్వండి, లేదు ఇంకా ఏదైనా వగైరా వగైరా ఏదన్నా కానీ, అకామిడేషన్ పరంగా కానివ్వండి, అన్నీ కూడాను కొంచెం బాగుంటాయండి. సిస్టమేటిక్ అంతా ఇక్కడ బాగానే ఉంటుంది. ఇక్కడ అందరికి ఇంకోటి ఏంటంటే అండి, ఏ కంట్రీ వాడికైనా సరే అండి సేమ్ ప్రిఫరెన్స్ ఇస్తుంది కంపెనీ. సో ఇక్కడ చాలా కంపెనీస్లో చేస్తుంటారు, ఉక్రెయిన్స్, బెలారస్, సో బల్గేరియా కంట్రీస్ అంతా కూడాను చాలామంది వర్కర్స్ ఏం చేస్తారంటే కనుక ఆ స్లోవేకియా తర్వాత ఈ మౌంటెనేగ్రో ఇలాంటి కంట్రీస్ వాళ్ళంతా కూడాను బెటర్ సాలరీ కోసం ఇటు సైడ్ అయితే వస్తుంటారండి. ఫ్రాన్స్, స్పెయిన్ ఇలాంటి కంట్రీస్కి అయితే వస్తుంటారు. సో వాళ్ళకైతే ఏదైతే ప్రిఫరెన్స్ ఇస్తుందో అంటే అకామిడేషన్ పరంగా, సాలరీస్ పరంగా, సో మనకు కూడా సేమ్ యాజ్ it is అలాగే మనకు కూడా చూస్తుందండి కంపెనీ. సో కాబట్టి ఆ కంట్రీస్తో దుబాయ్ కానీ, సౌదీ కానీ, సింగపూర్, మలేషియా ఇలాంటి కంట్రీస్, గల్ఫ్ కంట్రీస్ కానీ, మన ఏషియన్ కంట్రీస్లో చాలా ఉన్నాయండి. ఆ కంట్రీస్తో పోలిస్తే శాలరీ పరంగా అయితే కనుక నేను బెటర్ అనే చెప్తాను. సో ఫైనల్గా నేనేం చెప్తున్నా అంటే కనుక అన్ని కంట్రీలకి ఒక్కటే ఏజెన్సీ మనీ అయితే పే చేయొద్దండి. డిఫరెంట్ కంట్రీస్ ఉన్నాయండి, డిఫరెంట్ సాలరీస్ ఉన్నాయండి. ఇక్కడ ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క సాలరీస్ ఉంటాయి. సో అవన్నీ కూడా చూసుకొని మీరైతే ఏజెన్సీ డబ్బులు అయితే పే చేయండి. కొన్ని కంట్రీస్కి మాత్రమే ఈ లక్షల లక్షలు, 10 లక్షలు, 9 లక్షలు అలాంటివి అయితే పే చేయండి. కానీ కొన్ని కంట్రీస్కి అయితే అంత అవసరం లేదని నేనైతే చెప్తున్నాను. నా ఐడియాలజీ ప్రకారం నేను చెప్తున్నాను అనమాట. సో ఓకే, అందరూ అర్థం చేసుకుంటారని. సో ఓకే, ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్.